గోవిందా, మాధవ, మధుసూదన, అచ్యుత, ఓ కృష్ణ, ఎక్కడున్నావు? తులసి మహారాణి, కన్నయ్య ఎక్కడున్నాడు? అదిగో కృష్ణ పాదాలు. కన్నయ్య వచ్చేస్తున్నా. కృష్ణ, పుట్టినరోజు శుభాకాంక్షలు.
నా కోసం ఎదురు చూసి అలసిపోయావా రాధా?
అష్టమి రోజే ఎందుకు పుట్టావు కృష్ణ?
ఎందుకంటే ప్రతి మనిషి ఈ ఆరు తప్పనిసరిగా తెలుసుకోవాలి. అవే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములు. పరమాత్మనైన నన్ను చేరుకోవడానికి జీవునికి ఈ ఆరు తెలిసి ఉండాలి. ఈ ఆరు తెలుసుకున్న ఏడవ వాడైన జీవుడు ఎనిమిది పరమాత్మనైన నన్ను చేరుకోగలుగుతాడు.
ఇంకాస్త వివరంగా చెప్పవు?
సరే, ఆడుకుంటూ చెప్పుకుందామా? రాధా, చిన్న ఉదాహరణ చెప్తాను. చదువుకునే పిల్లవాడికి పెన్సిలు, రబ్బరు, పుస్తకము, పెన్ను ఇవే కావాలి. కానీ ఎదుటి వారిని కొట్టడం, నిందించడం, హింసించి ఆనందించే వీడియో గేమ్స్ ఆడాలనే ఆ పిల్లవాడి కోరికే రాధా క్రోధానికి దారితీస్తుంది. ఈ కోపమే లోభిగా మారుస్తుంది. అంటే తన వద్ద ఉన్నదానితో తృప్తి చెందడు, ఎవరికి సహాయము చెయ్యడు.
అవునా కృష్ణ?
ఈ లోభమే మోహానికి దారి రాదా. అంటే రావణుడిలాగా అక్కరలేని దాన్ని ఆశించి అది లేకపోతే బ్రతకలేను అనేంతగా మారిపోవడం.
నిజమా?
అవును రాధా. మదము అంటే మంచి చెప్పే పెద్దవాడిని లెక్కే చేయకపోవడం, తలపొగరు మా కంసమావయ్యలాగా.
సరే.
రాధా, చివరిది చాలా ప్రమాదకరమైనది మత్సరము. అంటే తనకి లేకపోయినా పర్వాలేదు, ఎదుటి వారికి మాత్రం దక్కనే కూడదు.
అచ్చం శిశుపాలుడిలా. రాధా, నన్ను చేరుకోవడానికి ఏమి కావాలో ఏమి వదులుకోవాలో తెలిసింది కదా. అందుకే దేవకీదేవికి అష్టమ గర్భాన అష్టమి నాడే పుట్టాను.
అర్థమైంది మాధవ. హరిషడ్వర్గాలు నీ నామ జపంతోనే దాటగలం.